అధ్యక్ష, ఉభయ సభలు ఉద్దేశించి.
చైర్మన్ సార్, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల కేసీఆర్ గారిని ఉద్దేశించి చాలా తీవ్రమైనటువంటి
ఇది గవర్నరు ధన్యవాదాల తీర్మానం మీద చర్చ జరుగుతుంది. దయచేసి మీ క్లారిఫికేషన్ సందర్భంగా కానీ మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి. This is not the way. ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పే సందర్భంలో మీ
క్షమాపణ చెప్పాల్సిందే సార్. ముఖ్యమంత్రిగా
అది పద్ధతి కాదు. మీరు ఎల్ఓపి గారు, మీరు స్పీకర్గా పనిచేసినారు, you know the procedure. కాబట్టి అవుట్ బయట జరిగిన విషయాలు ఏమున్నా మీరు బయట మాట్లాడండి.
ప్రొసీజర్ వయలేషన్ సార్.
తర్వాత ఇక్కడ వారి జవాబు వినండి దయచేసి.
ఇది
గౌరవ ముఖ్యమంత్రి గారు
వారి స్థాయిలో గత మాజీ ముఖ్యమంత్రి గారి విషయంలో
ప్లీజ్, ముఖ్యమంత్రి గారి ప్రసంగం తప్ప ఏది కూడా రికార్డులలోకి వెళ్ళదు.
తీవ్రంగా వారు క్షమాపణ చెప్పాల్సిందే సార్. చాలా చాలా వారి స్థాయికి దిగదు సార్. ఒక ముఖ్యమంత్రి ఇంకొక మాజీ ముఖ్యమంత్రి గారి పట్ల అటువంటి వ్యాఖ్యలు చేయడం
ప్లీజ్ ప్లీజ్ గౌరవ ముఖ్యమంత్రి గారు మీ ప్రసంగం
క్షమాపణ చెప్పాల్సిందే సార్. క్షమాపణ చెప్పాల్సిందే సార్.
ప్లీజ్
ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాల్సిందే సార్. సార్ మార్చురి భాష
ప్లీజ్ ఆనరబుల్ మినిస్టర్
సార్, ప్రస్తావనని ఏ పర్సెప్షన్తో తీసుకుంటే ఆ పర్సెప్షన్లో కనబడుతుంది. ముఖ్యమంత్రి గారు అన్నది ఏంది అధ్యక్ష, రాజకీయ కోణంతో ఆ విధంగా బయట మాట్లాడటం జరిగినది. దాన్ని ప్రస్తావన తీసుకుని వారు కూడా, వారి పార్టీ అధ్యక్షులు కూడా ముఖ్యమంత్రి గారిని మంత్రులను కూడా మాట్లాడినారు. మేము రాజకీయ కోణంలో ఉంటే రాజకీయ కోణంలో ఆలోచన చేద్దామని ఆలోచన చేశాం తప్ప దాన్ని ఆ పర్సెప్షన్లో తీసుకున్నామని మేము పర్సనల్గా కూడా ముఖ్యమంత్రి గారి రాజకీయ కోణంలో మాట్లాడిన అంశాన్ని మీరు వ్యక్తిగతంగా తీసుకోవాలనుకోవటం కూడా మీకు కూడా సరికాదు.
సార్ అందరికీ భాష వస్తుంది సార్. ఏ పర్సెప్షన్ లో దేన్ని తీసుకోవాలో కూడా తెలియనంత భాష తెలియనటువంటి వాళ్ళం కాదు, తెలిసి కావాలని చేసినటువంటి కామెంట్స్ ఇవి.
దయచేసి అధ్యక్ష, చైర్మన్ సార్, అది బయట మాట్లాడింది రాజకీయ పరంగా ముందు తీసుకెళ్ళింది.
క్లారిటీగా తెలిసి తెలిసి సార్, తెలిసి కావాలని చేసినటువంటి కామెంట్స్ ఇవి, అలవోకగా చేసినటువంటి
గౌరవ ముఖ్యమంత్రి గారు మోషన్ ఆఫ్ thanks సంబంధించిన అంశం మాట్లాడుతూ ఉన్న సందర్భంలో అందరూ కూడా సహకరించమని కోరుతా ఉన్నాం.
please. చారి గారు మీకు అన్నీ తెలుసు మరి.
వారు క్షమాపణ, ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలి. ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలి. ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలి.
ఆనరబుల్ సీఎం గారు మీ జవాబు చెప్పండి ప్లీజ్. ఇది పెద్దల సభ. ఈ పెద్దల సభలో మీరు ఈ విధంగా స్లోగన్స్ ఇవ్వడం కరెక్ట్ కాదు.
ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలి.
అధ్యక్ష, ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారి ప్రసంగానికి హృదయపూర్వక ధన్యవాదాలు. గవర్నర్ గారి ప్రసంగం ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని
Please silence, please silence.
శాసనమండలి సభ్యులు జీవన్ రెడ్డి గారు ప్రతిపాదించగా,
Sixly please silence.
రెండవ సమర్థిస్తూ మహేష్ కుమార్ గౌడ్ గారు, సేరి సుభాష్ రెడ్డి, అలుగుబెల్లి నర్సిరెడ్డి, తాట మధుసూదన్ గారు, తీన్మార్ మల్లన్న, ఏవిఎన్ రెడ్డి గారు, కుర్రా రఘోత్తం రెడ్డి గారు, ప్రొఫెసర్ కోదండ రామారెడ్డి గారు, కల్వకుంట్ల కవిత గారు, ఆమీర్ అలీఖాన్ గారు,
మీ సమాధానం అవసరం లేదా? ముఖ్యమంత్రి గారి సమాధానం అవసరం లేదా? ముఖ్యమంత్రి గారి సమాధానం అవసరం లేదా?
మీర్జా రియాజుల్ హుస్సేన్ ఎఫెండి గారు, చల్లా వెంకట్రామరెడ్డి గారు, బల్మూర్ వెంకట్ నరసింహరావు గారు గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలిపే చర్చల్లో పాల్గొని తమ అభిప్రాయాలను తెలియజేశారు.
ఇది పద్ధతి కాదు, ప్లీజ్. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. చెప్పండి జీవన్ రెడ్డి గారు.
అధ్యక్ష, గవర్నర్ గారి ప్రసంగం అంటే ఇది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించింది అధ్యక్ష. ఇలా గత సంవత్సర కాలం ఏదైతుందో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి చేపట్టేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు వివరిస్తూ రాబోయే సంవత్సర కాలం అధ్యక్ష ఈ ప్రభుత్వం చేపట్టబోయేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించేటువంటి దిక్సూచి ఏదైతుందో ఇది గవర్నర్ గారి ప్రసంగం అధ్యక్ష. అటువంటి గవర్నర్ గారి ప్రసంగం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో గడిచిన రోజు ఏదైతుందో నిన్న కానీ ఈ రోజు కానీ డే బిఫోర్ ఎస్టర్డే టుడే ఈ సభ్యులందరూ కూడా మాట్లాడినారు అధ్యక్ష.
మంత్రి గారు
అందరం కూడా ఏదైతుందో మా మా యొక్క అభిప్రాయాలు ఈ రాష్ట్ర భవిష్యత్తు సంబంధించి ఏ విధంగా ప్రభుత్వం ముందు పోతే బాగుంటుందో మేము సలహాలు సూచనలు చేయడం జరిగింది అధ్యక్ష.
వారు మాట్లాడుతున్నారు. మంత్రి గారు వారు మాట్లాడుతున్నారు.
ఇలా మా సలహాలు సూచనలు మా అభిప్రాయాలకు ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో వారి స్పందన, ప్రభుత్వ స్పందన ఏదైతుందో వారు చేపట్టబోయే కార్యక్రమం వివరిస్తుంటే హర్షం వ్యక్తం చేయాలి అధ్యక్ష అని చెప్పంటున్నాను నేను. అటువంటిది ఏదైతుందో ఇలా రాష్ట్ర భవిష్యత్తుపై వారికి ఏ విధమైనటువంటి యొక్క దృక్పథం లేకుండా ఇలా కేవలం ఏదైతే ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని అడ్డుకోవడమే తన వంతు మరి ఒక కర్తవ్యంగా భావిస్తున్న అధ్యక్ష అని చెప్పంటున్నా. ఇది తీవ్రంగా ఖండించడమే కాదు అధ్యక్ష, ఇవాళ ప్రతిపక్షాల యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉందో తెలియజేస్తుంది అధ్యక్ష. ఇవాళ ఏదైతుందో వేరే సభలో ఏదైతుందో రాజకీయంగా ఏదైనా మాట్లాడింది ఉంటే మీరు దానిపై ఏదైతుందో మీరు బయట మీరు స్పందించవచ్చు. ఇది పెద్దల సభ అధ్యక్ష. పెద్దల సభలో ఏదైతుందో గౌరవ శాసన మండలి సభ్యులు వారి యొక్క అనుభవపూర్వకంగా చేసిన సలహాలు సూచనలు ప్రభుత్వం స్పందించబోతుంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించబోతుంటే రాబోయే సంవత్సర కాలం ఏదైతుందో ఈ రాష్ట్ర భవిష్యత్తు స్పందించి ఏదైతుందో చేపట్టబోయే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించబోతుంటే వారు వినే ఓపిక లేకపోవడం దురదృష్టకరం చెప్పంటున్నాను. దీన్ని బట్టి ఏదైతుందో ప్రతిపక్షాలు, ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉందో నేను తెలియజేస్తాను అధ్యక్ష. దయచేసి ఇది తీవ్రంగా ఖండించడమే కాకుండా మీరు సభ అధ్యక్షులు ఏదైతుందో, గౌరవ చైర్ పర్సన్ ఏదైతుందో ఇవాళ మీరు ఈ సభ మర్యాదలు కాపాడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క reply ప్రసంగం కొనసాగే విధంగా ఇది ఏదైతుందో ఇది రాజ్యాంగం నిర్దేశించిన ఒక ప్రక్రియ అధ్యక్ష.
Please silence, సమాధానం వినండి, సమాధానం వినండి.
గవర్నర్ గారి యొక్క ప్రసంగానికి ధన్యవాదాలు తెలపడం అనేది ఇది రాజ్యాంగ నిర్దేశ ప్రక్రియ అధ్యక్ష.
మేము జై తెలంగాణ అన్నప్పుడు నువ్వు ఏడున్నావాయా ఏంది?
ఈ రాజ్యాంగ నిర్దేశన ప్రక్రియకు అనుగుణంగా ఏదైతుందో వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో వారి బాధ్యత ఏదైతే వారి కర్తవ్య నిర్వహణలో భాగంగా ఏదైతుందో వారు ప్రభుత్వ విధానం స్పందించబోతున్నారు. వీళ్ళ సభ్యులు సహకరిస్తే సంతోషం, వాళ్ళు సహకరించే వాళ్ళకి ఇష్టం లేకుంటే మరి వాళ్ళు ఏదైతే వాళ్ళు నిర్ణయం తీసుకోవచ్చు.
ప్లీజ్ ప్లీజ్ సైలెన్స్.
కానీ ఈ విధంగా సభకు ఆటంకం కల్పించడం అనేది ఇది సరైన విధానం కాదు. ముఖ్యంగా పెద్ద సభకు సంబంధించి ఇది సరైన విధానం కాదు తెలియజేస్తూ నేను మీ ద్వారా గౌరవ లెజిస్లేచర్ మంత్రులు కూడా ఇక్కడ ఉన్నారు అధ్యక్ష.
ముఖ్యమంత్రి గారి సమాధానం అవసరం లేదా?
I request the legislature party minister, I request the legislature party minister to bring the house order.
ప్రభుత్వ సమాధానం అవసరం లేదా?
నేనేమంటున్నా, గౌరవ సభ్యులు ఎవరైతే ఇవాళ సభా సాంప్రదాయాలు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుందో దీన్ని తీవ్రంగా ఖండించడం కాదు, దీన్ని ఏ విధంగా అదుపు చేస్తారో మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పని నేను శాసనసభ మంత్రివర్యులు ఏదైతుందో గౌరవ మంత్రి తెలియజేస్తూ
పెద్దల సభ గౌరవాన్ని కాపాడండి. శాసనసభ వ్యవహారాల మంత్రి గారు ప్లీజ్
ఈ సభను ఏదైతుందో ఆర్డర్ తేవడానికి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను అధ్యక్ష.
ప్లీజ్.
సార్, మీ ద్వారా వారికి కూడా అపీల్ చేస్తా ఉన్నాము.
వారు అప్పీల్ చేస్తున్నారు వినండి.
సార్ సార్
అరే వారు అప్పీల్ చేస్తున్నారు.
సార్ మీ ద్వారా వారికి అపీల్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత కూడా వారికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఈరోజు స్పష్టంగా కూడా చెప్తా ఉన్నాం, వ్యక్తిగతంగా ఎవరిపైన దూషణలు చేసే కార్యాచరణ మా ప్రస్తావనలో ఉండదు. వారు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడినారు. కానీ ఈరోజు రాజకీయ పరంగా ఏ పరిస్థితిలో ఉన్నారు ఆ పార్టీ అనే అంశాన్ని వారు బయట మాట్లాడిన దాన్ని ఇక్కడ మాట్లాడడం అనేది ప్రజలకు సంబంధించిన అనేక సమస్యలు ఉంటాయి. ప్రజలకు సంబంధించి తెలంగాణ యావత్ ప్రజలకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. దాని గురించి మాట్లాడమని చెప్పండి సార్. మేము దానికి సమాధానం చెప్పడానికి ఎంత సమయమైనా మేము మాట్లాడతాము. ప్రజలకు సమస్యలను మర్చిపోయి ఈరోజు వారు ఏ విధంగా వారు రేపు రాబోయే కాలంలో ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తారు అని చెప్పలేని పరిస్థితుల్లో ఉంటే ఏం చేస్తారు అధ్యక్ష? దాన్ని ఏమంటారు అధ్యక్ష? ఈరోజు నేను ఇప్పటికి కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. నేను అప్పీల్ చేస్తా ఉన్నాను గౌరవ ప్రతిపక్ష సభ్యులందరికీ, దీంట్లో మీరు పార్టిసిపేట్ చేయండి. ముఖ్యమంత్రి గారు కౌన్సిల్కి వచ్చారు. కౌన్సిల్కి వచ్చిన తరుణంలో రాష్ట్ర ప్రజలకు సంబంధించిన మీ కోణంలో ఏ విధంగా సమస్యలను ప్రభుత్వం ముందుకు పెట్టాలో ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
దేశపతి శ్రీనివాస్ గారు, దేశపతి శ్రీనివాస్ గారు ప్లీజ్. గౌరవ ముఖ్యమంత్రి గారు ధన్యవాదాల తీర్మానం మీద వారు మన జవాబు ఇచ్చేటువంటి సందర్భంలో మీకేమైనా అభ్యంతరాలు మంచి చెడ్డ ఉంటే మీ క్లారిఫికేషన్స్లో అడగండి, తప్పలేదు. కానీ మీ ఎల్ఓపి గారికి ఇస్తాను, మైక్ ఇస్తాను, కానీ క్లారిఫికేషన్ సందర్భంగా ఇస్తాను, క్లారిఫికేషన్ సందర్భంగా ఇస్తాను. మా క్లారిఫికేషన్ సందర్భంగా తప్పనిసరిగా ఎల్ఓపి గారికి ఇస్తాను.
కానీ స్లోగన్స్కి ఇయ్యను. స్లోగన్స్ చట్టానికి విరుద్ధం, పాంప్లెట్స్ పంచడం చట్టానికి విరుద్ధం. కాబట్టి మనం పెట్టుకున్న రూల్స్కి విరుద్ధం అవి. ప్లీజ్
వారు మాట్లాడుతున్న అంశం మీద ఉదయం శాసనసభలో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పినారు. వ్యక్తిగతంగా ఎవరిని అనలేదు. రాజకీయంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గతంలో స్ట్రేచర్, అధికారంలో ఉన్నప్పుడు స్ట్రేచర్ ఉంది, ప్రతిపక్షం నుంచి వెంటిలేటర్ అయింది. దాని తర్వాత పార్లమెంట్లో 0 రిజల్ట్ వచ్చినప్పుడు మార్చిరు కేంద్రం చెప్పినామని చెప్తారు. రాజకీయ పార్టీగా, పొలిటికల్ పార్టీగా అధికారంలో ఉన్నప్పుడు స్ట్రేచర్ ఉండే, అధికారం నుంచి దిగిపోతే వెంటిలేటర్ అయింది అనే మాట చెప్పినారు అనే మాట ఇస్తాను.
మన ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో తప్పనిసరిగా ఈ విషయం కూడా ప్రస్తావిస్తారు. దయచేసి మీ స్థానాల్లో కూర్చోండి. వారు ఈ విషయం మీద కూడా ప్రస్తావిస్తారు. దయచేసి మీ స్థానాల్లో కూర్చోండి.
అధ్యక్ష, వాళ్ళు సీఎం గారు మాట్లాడక ముందే మొదలు పెట్టారు అంటే సీఎం గారు మాట్లాడితే ఆయన మాట్లాడాల్సినవి వినాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాలు అన్నీ వినాల్సి వస్తుంది. అవన్నీ వినడానికి వాళ్ళకు ఈరోజు ఓపిక లేక ఏ విధంగా తప్పించుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో దీన్ని అడ్డం పెట్టుకొని కావాలని గొడవ చేస్తా ఉన్నారు అధ్యక్ష.
నవీన్, ఉద్యమంలో నువ్వు ఎక్కువ అరిచినట్లేవు, ఇప్పుడు అరుస్తున్నావయ్యా.
వాళ్ళ ఉద్దేశం వల్ల ఈరోజు ముఖ్యమంత్రి గారి ప్రసంగాన్ని అడ్డుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు.
ఉద్యమంలో అప్పుడు ఇంత గట్టిగా మాట్లాడినట్లేవు ఏంది?
కావాలని చేస్తా ఉన్నారు తప్పితే వాళ్లకు వేరే ఉద్దేశం లేదు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు ఏదన్నా అంటే బయట అన్నారు, కానీ వాళ్ళు బయట చూసుకోవాలి, కానీ లోపల ఈ విధంగా రచ్చ చేయమైతే సరైంది కాదు అధ్యక్ష. మీరు ఉండదలుచుకోకపోతే వెళ్ళిపోండి వాకౌట్ చేసి, అంతేగాని ఈ విధంగా గొడవ చేయడం కరెక్ట్ కాదని నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
దయచేసి ఎల్ఓపి గారు మీ సభ్యులను వారి స్థానంలో కూర్చోమనండి. ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి తన ప్రసంగంలో మీరు లేవనెత్తేటువంటి అంశాలు తప్పనిసరిగా వారు మాట్లాడతారు. మీరు లేవనెత్తినటువంటి అంశానికి అదే అరే వాళ్ళు చెప్తే నువ్వు పోతున్నావా? పోతలేవు కదా. ఏంది? ప్లీజ్ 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 ఎల్ఓపి గారు మీరు కూర్చోమనండి. మీరు లేవనెత్తిన అంశాన్ని వారి ప్రసంగంలో చెప్తారు.
నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, మీరు లేవనెత్తినటువంటి అంశాన్ని ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో వారు తప్పనిసరిగా, మీరు ఆల్రెడీ చెప్పాడు కదా, ఇంతగానో మీరు స్లోగన్స్ ఇస్తున్నారు, అది అందరికి అర్థమైందే కదా.
సార్, ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలకు నిరసనగా మేము వాకౌట్ చేస్తాం.
ఓకే, ధన్యవాదాలు.
సమాధానం చెప్పే పరిస్థితి లేదు.
ప్లీజ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు చెప్పండి. జీవన్ రెడ్డి గారు.
ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ భారతీయ రాష్ట్ర సమితి ఏదైతుందో వాళ్ళు ఏ విధంగా వాళ్ళ పాత్ర పోషిస్తారో దయచేసి గమనించండి అధ్యక్ష. వాళ్ళు నిజంగానే వాకౌట్ చేస్తూ సభ నుండి వెళ్ళిపోదాం అని చెప్పి అనుకుంటే వాళ్ళు ఇష్టం అధ్యక్ష. కానీ ఏదైతుందో ఇవాళ గవర్నర్ గారి ప్రసంగం అంటే ఇది రాజ్యాంగం నిర్దేశించింది అధ్యక్ష, ఇది ప్రభుత్వ విధానాన్ని సూచిస్తుంది అధ్యక్ష. ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఏదైతుందో ఇది నిర్దేశం అధ్యక్ష. అటువంటి ఒక రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సభలో సభ్యులందరూ మాట్లాడిన దానిపై స్పందించి వారు ఏ విధంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు తీర్చిదిద్దబోతున్నో వివరించేటువంటి ఒక సమయం లోపల వారిని అడ్డుకునే విధంగా ఇదెక్కడి సాంప్రదాయం అధ్యక్ష? పెద్దల సభలో నిజంగా వాళ్ళ సభను నిజంగానే ఉండాలి ఇష్టం కూడా వాళ్ళ ఇష్టం. ఈ రాష్ట్ర భవిష్యత్తు వాళ్ళకి అక్కర్లేదు అధ్యక్ష. వాళ్ళు 10 సంవత్సరాలు ఏదైతే రాష్ట్రాన్ని ఏం చేయాలో చేసి అప్పులు ఊబిలోకి నెట్టింది అధ్యక్ష. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో నెట్టిందే కాక వాళ్ళు కనీసం ఈ 5 సంవత్సరాల కాలంలో రాష్ట్ర భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా ప్రభుత్వం ముందుకు పోతుంటే వీళ్ళు మీరు సహకరించాల్సి పోయేదైతుందో, ఏ విధంగా కాలంలో కట్టడం పెట్టాలి, ఏ విధంగా ఆటంకాలు ఏర్పరచాలి, వీళ్ళు ఎక్కడ మంచి పనులు చేస్తాం, ప్రజలు ఏదైతుందో మా భవిష్యత్తు ఎట్లా లేదు, what is it అధ్యక్ష? దయచేసి ఏదైతుందో ఇటువంటి వారిని మేము తీవ్రంగా ఖండించడమే కాదు, ఏ రాజకీయ పార్టీ కానీ తీవ్రంగా ఖండించాలంటున్నాం అధ్యక్ష.
ఓకే
గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఈ రాష్ట్ర భవిష్యత్తు తీర్చిదిద్దడం ఇవాళ ప్రధానమని చెప్పి అంటున్నా. ఈ రాష్ట్ర భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా రాబోయే సంవత్సర కాలం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోబోతున్నారు, అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ వీళ్ళ భవిష్యత్తు నిర్దేశించాలని చెప్పని నేను మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మహేష్ గారు.
అధ్యక్ష, ప్రజాస్వామిక వ్యవస్థలో ఏదైనా ప్రజా సమస్యల మీద వాకౌట్ చేస్తే అర్థం ఉంటుంది అధ్యక్ష. కేవలం కుటుంబం కొరకు, కుటుంబ సభ్యుల యొక్క అభ్యున్నతి కొరకు, ఆ మిగతా సభ్యుల్ని కూడా ఆ కుటుంబాల సభ్యుల కోసం జేజేలు కొట్టించుకోవడం ఇలా దశ. ఇది కేసీఆర్ గురించి రాజకీయంగా బయట మాట్లాడిన అంశాన్ని హౌస్లోకి తీసుకొచ్చి ఇలా ముఖ్యమంత్రి గారు చాలా ఏళ్ళ తర్వాత ఇక్కడికి వచ్చినారు. చాలా ఈ 14 మాసాలుగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి వారు మాట్లాడబోతా ఉన్నారు. నిజంగా వారికి ప్రజల పట్ల తెలంగాణ అభివృద్ధి చిత్తశుద్ధి ఉంటే నిశ్శబ్దంగా ఉండి ఇక్కడ ముఖ్యమంత్రి గారు చెప్పే విషయాలు వినాల్సి ఉంది మేడం. కానీ ఇవాళ కేవలం కేసీఆర్ కోసమో, కేటీఆర్ కోసమో, హరీష్ రావు కోసమో, కవిత కోసం తాపత్రయ ఈ సభ్యులు ఈ వాకౌట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల మీద వాకౌట్ చేస్తే ప్రజలు హర్షిస్తారు. కానీ కేవలం కుటుంబం కోసం, కుటుంబ సభ్యుల కోసం, వారి అభ్యున్నతి కోసం వాకౌట్ చేయడం అనేది మేమంతా కూడా ఖండిస్తా ఉన్నాం అధ్యక్ష.
ప్లీజ్ మల్లన్న గారు.
సార్, ఇవాళ మండలిలో ఒక అత్యుత్తమమైనటువంటి